వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఆమిదాల వీధి వినాయక చవితి ఉత్సవ సమితి మిత్ర బృందం అందరూ కలిసి ప్రతి ఏటా ప్రసాదం వితరణ చేయడం జరుగుతుంది అదే విధంగా అందులో భాగంగా ఈ రోజు వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ప్రసాదం వితరణ చేయడం జరుగుతోంది ఈ ప్రసాద వితరణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము మేము పదేళ్ల నుంచి గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాము ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆనందాలతో శాంతిగా చెరుపుపోవాలని ప్రతి ఒక్కరికి కలగాలని అందరికీ వినాయక జ్యోతి శుభాకాంక్షలు మేము మా అమితాల వీధి నందు గత పది సంవత్సరాల నుంచి వినాయక విగ్రహాన్ని పుచ్చిపెట్టి ఘనంగా అన్నదానం చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరము మూడో రోజు కూడా అన్నదానం ఘనంగా చేయడం జరిగినది ఈ రోజు కూడా పబ్లిక్ లో వచ్చి అందరికీ అన్నదానం చేయాలనే ఒక కాన్సెప్ట్ తో నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఫ్రెండ్ సర్కిల్ యొక్క అందరూ కలయికతో ఈ రోజు ఘనంగా చేయడం జరుగుతుంది దానికి ప్రతి ఒక్కరూ సహకరించండి అందరూ వచ్చి ప్రసాదము స్వీకరించండి